అండి, welcome to gainers academy. Andhra Pradesh సిలబస్లో భాగంగా పాలిటీ లెసన్లు నైన్త్ క్లాసు ఒకదాని తర్వాత ఒకటి చూస్తున్నాము. ఇవి ఆల్రెడీ ఫోర్ లెసన్స్ అయిపోయాయి. ఇది ఫిఫ్త్ లెసన్, అనగా పాలిటీలోనే లాస్ట్ లెసను, ప్రజాస్వామ్య హక్కులు. మనకు టెట్ డిఎస్సికి ఉపయోగపడేవి, ఈజీగా అర్థమయ్యే విధంగా మనకు కావలసిన ప్రతి ఇంపార్టెంట్ పాయింట్ మాత్రమే చెబుతూ, అంటే సమయం వృధా చేయకుండా మనకు ఉపయోగపడే ప్రతి పాయింట్ను చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. సరే, మొదటి పేజీలో ఇంట్రడక్షన్, ఇది అందులో ఏమీ లేదు. హక్కులు లేని జీవితం అని, హక్కులు లేకపోతే జీవితం ఎలా ఉంటుంది అని కొన్ని ఎగ్జాంపుల్ ఇచ్చాడు. అందులో ఒక ఫస్ట్ ఏంటంటే, ఇక్కడ చూడండి, ఒకటి రాశాను, ఇది గుర్తుపెట్టుకోండి. గ్వాంటనామో బే, ఈ పేరు గుర్తుపెట్టుకోండి, గ్వాంటనామో బే. ఈ ఈ గ్వాంటనామో బే అనేది ఏంటంటే, సరే మొత్తం ఇది చదువుతాను మీకు అర్థం. ఈ గ్వాంటనామో బే అనేది అమెరికా నౌకాదళ నియంత్రణలో ఉన్న ఒక ప్రదేశం. అమెరికా వాళ్ళు నేవీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ అంటే వాళ్ళ పోలీసుల నియంత్రణలో ఒక ప్రదేశం ఉంది. ఆ ప్రదేశం పేరు ఏంటంటే గ్వాంటనామో బే. అమెరికా వాళ్ళ నౌకాదళం యొక్క నియంత్రణలో ఉన్న ఒక ప్రదేశం ఏంటంటే ఈ గ్వాంటనామో బే. ఇది క్యూబా దేశానికి దగ్గరగా ఉంది. ఇది క్యూబా దేశం అనుకోండి, దానికి దగ్గరలో ఉంది. ఈ క్యూబా దేశానికి దగ్గరగా ఉంది. అసలు ఏంటి ఈ గ్వాంటనామో బే అంటే ఏంటంటే, అమెరికా సైన్యం ప్రపంచం మొత్తం నుండి సుమారు ఆరు వందల మంది రహస్యముగా తీసుకొచ్చిన వచ్చి ఈ గ్వాంటనామో బే చెరసాలలో వేశారు. ఈ గ్వాంటనామో బే అనేది ఏంటంటే ఒక రహస్యమైన చెరసాల. ఎవరిది? అమెరికాకు చెందిన రహస్యమైన చెరసాల. ఎంతమంది ఉన్నారు ఇందులో? ఆరు వందల మంది వేసి ఆరు వందల మంది ఉన్నారు. ఎక్కడ ఎక్కడ అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న నేరస్తులందరినీ ఒక చోట వేశారు. ఇది చాలా దారుణమైన ఒక రహస్యమైన క్షి ఇది ఏంది శిబిరం, ఏది చెరసాల లాంటిది ఈ గ్వాంటనామో బే అనేది. విచిత్రం ఏంటంటే ఈ గ్వాంటనామో బేలో ఈ ఆరు వందల మంది ఉన్నారు చూసినారా, ఈ చెరసాలలో ఉంటున్న ఈ ఖైదీలను చాలా నీచాతి నీచంగా దారుణంగా, ఇంక్లూడింగ్ ప్రాథమిక హక్కులు కూడా ఇవ్వకుండా అంత దారుణంగా చూస్తుంటారు ఈ అమెరికా నావికాదళ వాళ్ళు. సరే, ఈ గ్వాంటనామో బేలో పరిస్థితి ఎలా ఉంది అని చెప్పడానికి అమ్నెస్టీ ఇంటర్నేషనల్ చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టు. అమ్నెస్టీ ఇంటర్నేషనల్ ఒక అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థ. ఈ గ్వాంటనామో బేలో ఉన్న ఖైదీల స్థితిగతుల గురించి సమాచారాన్ని స్వీకరించింది. ఎందుకంటే ఇది మానవ హక్కుల గురించి సర్వేలు చేసే ఒక సంస్థ. ఇది అంటే స్వచ్ఛంద సంస్థ, ఇంటర్నేషనల్. పేరేం పేరు? అమ్నెస్టీ ఇంటర్నేషనల్, గుర్తుపెట్టుకొని. ఈ అమ్నెస్టీ ఇంటర్నేషనల్ ఏం చేసిందంటే, ఇది అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థ. ఈ గ్వాంటనామో బే అనే దాంట్లో ఉన్న ఖైదీల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళని ఎలా పట్టించుకుంటున్నారు, ప్రాథమిక హక్కులైనా వాళ్ళకు ఉన్నాయా లేదని మొత్తానికి ఒక సర్వే చేసి ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చింది. దాని ద్వారా వాళ్ళు పడుతున్న దయనీయమైన దుస్థితిని ఇది ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియజేసింది అమ్నెస్టీ ఇంటర్నేషనల్ అనేది.
ఈ గ్వాంటనామో బే అనేది ఆ కేసు అనేది ఏంటి, ఒక దేశ ప్రభుత్వం మరో దేశ పౌరులకు హక్కులను నిరాకరించింది. ఎందుకంటే ఆ చెరసాలలో ఉన్న వాళ్ళందరూ అమెరికాకు చెందిన వాళ్ళు కాదు, బయట వాళ్ళంతా. ఒక దేశ ప్రభుత్వం మరో దేశ పౌరులకు హక్కులను నిరాకరించింది. వీళ్ళు పక్కన వాళ్ళు, వీళ్ళకి హక్కులు ఉండకూడదు అనేది నిరాకరించింది. మనకి ఎక్కడ తెలుస్తుంది? ఈ గ్వాంటనామో బే అన్న కేసు ద్వారా తెలుస్తుంది. ఈ గ్వాంటనామో బే కేసు ఎవరు వేశారు? అమ్నెస్టీ ఇంటర్నేషనల్ అన్న కేసు ఐక్యరాజ్య సమితిలో కేసు వేయడం అన్నది జరిగింది. ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. సౌదీ అరేబియాలో చూస్తే మహిళలు బహిరంగ ప్రదేశాలలో ఎన్నో ఆంక్షలు ఎదుర్కొంటున్నారు. ఎక్కడ? సౌదీ అరేబియాలో ఇద్దరు మహిళల సాక్ష్యము ఒక పురుషుని సాక్ష్యంతో సమానంగా పరిగణించబడుతుంది. అంటే ఇద్దరు మహిళలు is equal to ఒక పురుషుడు సాక్ష్యము. అంటే ఆ సాక్ష్యం కూడా ఎలా తయారైపోయింది, దీంట్లో కూడా వాళ్ళకు సమానత్వం లేదు. ఎక్కడ? సౌదీ అరేబియాలో ఇద్దరు సాక్ష్యం చెబితే ఒక పురుషుడు సాక్ష్యంతో సమానం. అంటే ఎంత పక్షపాత ధోరణి కనపడుతుందో చూడండి అక్కడ. ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. లేదంటే టెట్ డిఎస్కి ఏం లేదనే ఇంకా మీరు మర్చిపోండి అక్కడ. నెక్స్ట్, ప్రజాస్వామ్యంలో హక్కులు. ప్రజాస్వామ్యంలో హక్కులు ఏమైనా ఉన్నాయంటే ఇక్కడ చూడండి, కోసావో కొసావోలోని అల్బేనియల్ అల్బేనీలు ఉంటారు కొసావోలో. వాళ్ళని ఏం చేస్తే ఈ సెర్బులు అనే వాళ్ళు ఏం చేసంటే ఊచకోత కోసి చంపేస్తారు, వాళ్ళ హక్కులను కాలరాస్తారు. ఎక్కడ? ఈ పేరు గుర్తుపెట్టుకోండి, కొసావోలోని అల్బేనియలను ఎవరు ఊచకోత కోసి చంపేస్తారు అంటే సెర్బులు అని గుర్తుపెట్టుకోండి. అంతకుమించి ఏం లేదు, మీరు కావాలంటే పౌజులు పెట్టుకొని చదువుకోండి. ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. ఇక్కడ ఒక మంచి పాయింట్, నన్ను ఆశ్చర్యపరిచిన ఒక పాయింట్ ఏంటంటే హక్కుల భావన కాలానుగుణంగా సమాజం సమాజానికి సమాజానికి మారుతుంది. అంటే కా ఇప్పుడు పంతొమ్మిది వందల యాభైలో హక్కులు అన్న భావన ఒక విధంగా ఉంటుంది, అదే రెండు వేలలో మార్పు చెందుతుంది. ఎలా మా కాలానుగుణంగా, కాలా పదం గుర్తుపెట్టుకుని కాలానుగుణంగా సమాజానికి సమాజానికి మారుతుంది. రెండు వందల ఏళ్ళ కిందట మహిళలకు ఓటు హక్కు కల్పించాలని చెప్పిన వారిని వింతగా చూసేవాళ్ళని. అంటే ఏంటి, రెండు వందల సంవత్సరాలు వెనక్కి పోయాంకో స్త్రీలకు ఓటు హక్కు కల్పించడానికి పోరాటాలు చేశారు. హే, స్త్రీలకు ఓటు హక్కులు ఎందుకు అవసరమా అని ఓటు హక్కు కావాలంటే అడిగేందుకు వింతగా చూసి వీళ్ళేంద్రా ఆ స్త్రీలు ఓటు హక్కు అడుగుతున్నారు అనేవాళ్ళు. కానీ నేడు సౌదీ అరేబియాలో వారికి ఓటు హక్కు మంజూరు చేయలే. ఎవరికి? స్త్రీలకు ఇప్పటికీ. అంటే రీసెంట్గా, ఇప్పుడంటే రీసెంట్గా సౌదీ అరేబియాలో స్త్రీలకు మంజూరు చేయకపోవడం విచిత్రంగా చూస్తున్నారు. ఒకప్పుడు చేయమని అడిగితే విచిత్రంగా చూసేవాళ్ళు రెండు వందల ఏళ్ళ కిందట. ఇప్పుడు మహిళలకు ఓటు హక్కు ఇవ్వకపోవడం విచిత్రంగా చూస్తున్నాడు. అంటే హక్కులు అనేవి కాలానుగుణంగా సమాజానికి సమాజానికి మార్పు చెందుతూ వస్తుంటాయి. ఇంకా రైట్ సైడ్ కూడా ఏం లేదు నేర్చుకోవడానికి.
భారత రాజ్యాంగంలో మన హక్కులు హక్కులన్నీ ఇక్కడ ఉన్నాయి. ఒకసారి వీటన్నిటి చూడండి. మత స్వేచ్ఛ హక్కు, దోపిడీ నిరోధించే హక్కు, స్వేచ్ఛ హక్కు, సమానత్వపు హక్కు, ఆ నుంచి సాంస్కృతిక విద్యా హక్కులు, రాజ్యాంగ పరిహార హక్కు. మొత్తం ఆరు హక్కులు. ఇంతకుముందు ఆస్తి హక్కు ఉండేది, దానిని తొలగించేశారు. ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏమి లేదు, అవి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, వివిధ ప్రభుత్వాలు మహిళల మహిళలు, పేదలు, వికలాంగులకు కొన్ని రకాల ఉద్యోగాలలో ప్రాధాన్యత ఇవ్వడానికి వారికి కొన్ని పథకాలు ప్రవేశపెట్టాడు. ఈ రిజర్వేషన్లు సమాన హక్కుకు విరుద్ధమా? ఇప్పుడు జరుగుతున్న రచ్చ అదే. రిజర్వేషన్లు కానీ ఇవన్నీ సమాన సమానత్వపు హక్కుకు విరుద్ధము అని అంటున్నారు. కాదు, అది విరుద్ధమే కాదు. రిజర్వేషన్లు పెట్టడమే సమానత్వ హక్కుకు న్యాయం చేసినట్టు మనకు బాగా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. కన్ఫ్యూజ్ చేయడానికి ఎన్నోసార్లు మార్చి మార్చి అడుగుతుంటాడు. దీన్ని మన చిన్న మైండ్తో ఆలోచన చేసామనుకో, ఆ మైండ్తో నీ మార్కు పోగొట్టుకుంటావు. కానీ రిజర్వేషన్లు కానీ, వికలాంగులకు పథకాలు కానీ, స్పెషల్ పథకాలు ఉంటాయి చూసినారా, మహిళలకు ఇచ్చే పథకాలు, మహిళలకు ఇచ్చే రిజర్వేషన్లు, ఇవన్నీ సమాన హక్కుకు విరుద్ధమా అని అడిగితే ఆ విరుద్ధమే అంటాం. కానీ ఇది కాదు, విరుద్ధము కాదు. ఇప్పుడు వికలాంగులు వెనకబడిపోయి ఉంటారు. ఆ వికలాంగులకు ఒక రిజర్వేషన్ కల్పించామనుకో సమాజంతో పాటు ఈక్వల్గా ముందుకు వస్తారు. అంటే రిజర్వేషన్ కల్పించడమే సమానత్వం. అర్థమవుతుందా? రిజర్వేషన్లు ఉండడమే సమానత్వం అని మన రాజ్యాంగంలో ప్రస్ఫుటంగా చెప్పాడు. మానవత్వం అంటే వారి అవసరాలతో సంబంధం లేకుండా అందరినీ ఒకే విధంగా చూడడం కాదు. అంటే వికలాంగులను బాగా టాలెంట్ ఉన్న వాడి, అన్ని అవయవాలు ఉండి బాగా చదువుకునే వాడిని ఒకే విధంగా చూడమంటే అదేం సమానత్వము? వానికి రిజర్వేషన్ కల్పించి వీడు ఏ హోదాలో ఉన్నాడో వికలాంగుని కూడా అదే హోదాలో పెడితే అది సమానత్వం. అర్థమవుతుందా? అది అదే దీన్ని సమానత్వం అంటారు. నెక్స్ట్, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు చేస్తున్న పని అదే, ఏది సమానత్వాన్ని కల్పిస్తున్నాయి. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఇలాంటి రిజర్వేషన్లు కల్పించడం అన్నది సమానత్వ హక్కు ఉల్లంఘన కిందికి రాదు అని రాజ్యాంగం తెలియజేస్తుంది. రిజర్వేషన్లు కల్పించడం సమానత్వ హక్కు ఉల్లంఘన కాదు, సమానత్వాన్ని కల్పించడమే అని రాజ్యాంగం చెప్పింది. నెక్స్ట్, రైట్ సైడ్ మనకు నేర్చుకోవడానికి ఏమీ లేదు. నెక్స్ట్, అంటరానితనం యొక్క అనేక రూపాలు. ఇక్కడ చూడండి, అంటరానితనము కుల వివక్షతను వివరిస్తూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పి సాయినాథ్ the హిందూలో వరుసగా వార్తా నివేదికలు రాశారు. ఏమని అడుగుతాడు? పంతొమ్మిది వందల తొంభైలో అంటరానితనాన్ని కుల వివక్షత గురించి వరుసగా వార్తాపత్రికలు, ఏ వార్తాపత్రికలో? హిందూ ది హిందూ అనే వార్తాపత్రికలు నివేదికలు రాశాడు. దేని మీద రాసినాడు? అంటరానితనం కుల వివక్షత మీద. ఎవరు రాశారు? సాయినాథ్, పి సాయినాథ్. ఏ సంవత్సరంలో రాశాడు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇలా క్వశ్చన్ మార్చి మార్చి అడుగుతాడు, బాగా గుర్తుపెట్టుకోండి. దేని గురించి రాశాడంటే కుల సాయినాథ్ దేని గురించి రాసినట్టే అంటరానితనం, కుల వివక్షతను విమర్శిస్తూ. ఏ పత్రికలో రాశాడు? ది హిందూ అనే పత్రికలో రాశాడు. ఏ సంవత్సరం రాశాడు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాశాడు. ఓకేనా? అలా మార్చి మార్చి అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ ఏం లేదు, రైట్ సైడ్ స్వేచ్ఛ హక్కు గురించి. తల్లిదండ్రులు, మనకు స్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛతో ఏం చేయొచ్చు? తల్లిదండ్రులు, స్నేహితులు మరియు బంధువులతో జరిగే మీ సంభాషణలో సంస్థ కార్యకలాపాలను, ప్రభుత్వాన్ని విమర్శించే స్వేచ్ఛ ఉంది. ఏ మనం ఇప్పుడు చూడండి, మన నేను పర్సనల్గా మాట్లాడతాను మా అమ్మతో కానీ, అక్కతో కానీ, చెల్లి, మన ఫ్రెండ్స్తో. మనకు ఈ ప్రభుత్వం బాగాలేదు, ఆ ప్రభుత్వం బాగుంది, అది వేస్ట్ రా, ఇది వేస్ట్ అని మాట్లాడే స్వేచ్ఛ మనకు ఉంది. మనల్ని ఎవడు పీకలేడు ఒక మాటలో చెప్పాలంటే. అదే మీ అభిప్రాయాన్ని కరపత్రిక, పత్రికలు, వార్తాపత్రికల ద్వారా కూడా ప్రచారం చేయొచ్చు. పలాని ప్రభుత్వం వేస్ట్ అని డైరెక్ట్గా చెప్పేయచ్చు. కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయమని ప్రజలను రెచ్చగొచ్చడానికి ఈ స్వేచ్ఛను ఉపయోగించుకోకూడదు. ప్రభుత్వం మీద తిరుగుబడడానికి ఈ స్వేచ్ఛను మనం వాడుకోకూడదు. తిరగబడినాక మనల్ని క్లోజ్ చేస్తారు, అంతే, సింపుల్. సరే, నెక్స్ట్ స్వేచ్ఛా హక్కుకు ఉల్లంఘించిన సందర్భాలు. స్వేచ్ఛ హక్కులు ఉల్లంఘించిన సందర్భాలు ఒకటి ఇంపార్టెంట్ పాయింట్ మనకు టెట్ డిఎస్సికి ఉపయోగపడేది ఒకటి ఉంది. ఏంది? మహమ్మద్ ప్రవక్తను అగౌరవి అగౌరవపరిచిందని, ముస్లిం సమాజం యొక్క మనోభావాలను దెబ్బతీసే అవకాశం ఉందని భారత ప్రభుత్వం సల్మాన్ రష్దీ యొక్క సటానిక్ వర్షన్ అనే పుస్తకాన్ని నిషేధించింది. ఇక్కడ ఎగ్జామ్లో ఏం రాస్తాడు? సటానిక్ వర్షన్ అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? సల్మాన్ రష్దీ. ఈ సల్మాన్ రష్దీ ఎవరికి విరుద్ధంగా ఈ సటానిక్ వర్సెస్ అనే పుస్తకాన్ని రాశాడంటే మహమ్మద్ ప్రవక్తను అగౌరవపరిచే విధంగా, ముస్లిం సమాజం యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా మనోడు పుస్తకం రాశాడు. అవసరం ఆయనకు మొత్తానికి రాశాడు. రాసినందుకు మన భారత ప్రభుత్వం ఆ పుస్తకాన్ని రద్దు చేసింది. ఇది మనోడు ఈ పుస్తకాన్ని ఏ హక్కులో భాగంగా రాశాడు? మనోడు స్వేచ్ఛా హక్కులో భాగంగా నాకు ఇష్టం వచ్చినట్టు రాయొచ్చు అని రాసినాడు. అది ఆ స్వేచ్ఛా హక్కును ఉల్లంఘించింది. ఆ స్వేచ్ఛా హక్కు ఏ హక్కును ఉల్లంఘించింది? మత స్వాతంత్రపు హక్కు అని మహమ్మద్ ప్రవక్తను అగౌరవపరిచే ఉంది కదా, ఈ మత స్వాతంత్రపు హక్కును అగౌరవపరిచింది, ఉల్లంఘించింది. అందుకోసమే ఈ సల్మాన్ రష్దీ యొక్క స్వేచ్ఛా హక్కును క్లోజ్ చేసినారు. మీకు అర్థం కాలేదా? సల్మాన్ రష్దీ అనేవానికి స్వేచ్ఛ హక్కు ఉంది. స్వేచ్ఛ హక్కులో భాగంగా ఏం రాయొచ్చు? పుస్తకాలు రాయొచ్చు, వార్తాపత్రికలు ఏదైనా రాయొచ్చు, ఏదైనా రాయొచ్చు అని నాకు అవకాశం ఉందని సల్మాన్ రష్దీ అనేవాడు సటానిక్ వర్సెస్ అనే పుస్తకాన్ని రాశాడు. ఎవరి మీద రాసినాడు? మహమ్మద్ ప్రవక్తను అగౌరవపరుస్తూ రాశాడు. ఈ మహమ్మద్ ప్రవక్తను ముస్లిం సమాజాన్ని అగౌరవపరుస్తూ రాసిన ఈ పుస్తకము ఏ హక్కును ఉల్లంఘించింది? మహమ్మద్ ప్రవక్త ముస్లిం సమాజం అంటే అది మత స్వాతంత్రం. ఆ మత స్వాతంత్ర హక్కును ఈ సల్మాన్ రష్దీ యొక్క స్వేచ్ఛా హక్కు ఉల్లంఘించింది. అందుకోసమే ఆ పుస్తకాన్ని భారత ప్రభుత్వం ఏం చేసింది? నిషేధించింది. అర్థం కాకపోతే రెండు మూడు సార్లు వెనక్కి పెట్టుకొని వినండి. దోపిడిని నివారించే హక్కు, లెఫ్ట్ సైడ్ ఏం లేదు, రైట్ సైడ్. బేగార్ అంటే కార్మికులు. ఇక్కడ చూడండి, బేవార్ అంటే బేవార్ పేర్లు గుర్తుపెట్టుకోండి. బేవార్ అంటే మనము ఇది ఎందుకు చూసినారా, పోడు వ్యవసాయం అంటాం. అంటే గిరిజనులు ఒక చోట చెట్లను నరికి చేసే ఆ వ్యవసాయం చూసిన విస్థాపన వ్యవసాయం, దానిని బేవార్ అంటారు. ఓకేనా? ఎక్కడ? ఉత్తర భారతదేశంలో. బేగార్ అంటే కార్మికులు, బేవార్ అంటే బాగా గుర్తుపెట్టుకుని పోడు వ్యవసాయము, బేగార్ అంటే కార్మికులు. ఈ బేగార్ అంటే ఈ బేగార్లు కార్మికులు ఏం చేస్తుంటే మాస్టర్కు ఉచితంగా లేదా నామమాత్ర వేతనంతో సేవలు చేయడం. ఇదంతా ఏంది? వాళ్ళు దోపిడీకి గురవుతున్నాడు. ఇప్పుడు కార్మికుడు పనిచేసి వంద రూపాయలు వచ్చేది, అలా మాస్టర్ గారికి పనిచేసి వాడు పది రూపాయలు ఇచ్చాడు, టీ తాపి పంపించాడు వాడు వేసిన కొడుకు. అంటే తొంభై రూపాయలు ఏం చేసినాడు? వీళ్ళని దోపిడీ చేసినాడు వాడు. అర్థమవుతుందా? ఇలాంటిది ఏంటంటే దోపిడీని దోపిడీకి గురవుతున్నారని. ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇందులో కలర్లో కలిసిపోయింది కానీ ఇదే ఇంపార్టెంట్. ఏంటి? గ్రామీణ ప్రాంతాలలో వెయ్యి మంది కార్మికుల జనాభాలలో, గ్రామీణ ప్రాంతాల్లో వెయ్యి మంది కార్మిక జనాభాలు ఉన్నారు. వాళ్ళలో నలభై ఒక మంది మహిళా బాల కార్మికులు ఉన్నారు. ఎంతమంది అంటాడు, చాలా ఇంపార్టెంట్. నలభై ఒక మంది మహిళా బాల కార్మికులు ఉన్నారని సర్వేలో వెల్లడైంది. వెయ్యి మంది పనిచేసే వాళ్ళు ఉన్నారు పల్లెటూరులో వాళ్ళు, అంటే నలభై ఒక్క మంది మహిళలు స్పెషల్గా బాల కార్మికులు, మహిళా బాల కార్మికులు వీళ్ళంతా, పురుషులు కాదు. కేవలం నలభై ఒక్క మంది మహిళా బాల కార్మికులే ఉన్నారు వెయ్యి మందిలో నలభై ఒక్క మంది. ఇక నేర్చుకోవడానికి ఏమి లేదు. నెక్స్ట్ ఇక్కడ ఒక మంచి పాయింట్ ఉంది. అలహాబాదు హైకోర్టు ఒక తీర్పునిచ్చింది. ఏంటంటే అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయం అంటే అదేంటి, ముస్లింలకు సంబంధించినది. అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయము మైనార్టీ హోదాను కల్పించిన కేంద్ర చట్టాన్ని రద్దు చేసింది. ఏది? అలీగఢ్ విశ్వవిద్యాలయానికి మైనార్టీ హోదాను ఒక కేంద్రము ఒక చట్టం ద్వారా చేసింది. దానిని అలహాబాద్ హైకోర్టు రద్దు చేసింది. దాని పోస్ట్ గ్రాడ్యుయేట్ మెడికల్ కోర్సులో ముస్లింలకు రిజర్వేషన్లలో సీట్లు ఇవ్వడము చట్టవిరుద్ధమని అది ప్రకటించింది. ఎప్పుడు? రెండు వేల ఆరులో. ఎందుకు? ఆ యూనివర్సిటీ అంటేనే సార్వత్రికమైన అందరికీ సంబంధించిన యూనివర్సిటీ, అందులో అందరూ చదువుకోవాలి, కేవలం ముస్లింకే ఉండాలంటే ఏంటి అని అలహాబాద్ హైకోర్టు ఏం చేసింది, ముస్లింల యొక్క రిజర్వేషన్ల సీట్లను ఇవ్వకూడదని నిర్ణయించి కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టాన్నే కొట్టేసింది. ఏది? Allahabad high court. Next, Rajasthan ప్రభుత్వము మత మార్పిడి నిరోధక చట్టాన్ని తీసుకురావాలని నిర్ణయించింది. చాలాసార్లు ఇంపార్టెంట్. మత మార్పిడి నిరోధక చట్టాన్ని తీసుకురావాలని ప్రయత్నించిన రాష్ట్రం ఏది అంటాడు. ఏది? రాజస్థాన్ రాష్ట్రం. ఈ బిల్లు మైనారిటీ మనస్సులో అభద్రతా భావాన్ని, భయాన్ని పెంచుతుందని క్రైస్తవ నాయకులు చెప్పారు. క్రైస్తవ నాయకులు వీటి గురించి ప్రస్తావించడం అన్నది జరిగింది. ఏ దాని గురించి? రాజస్థాన్ ప్రభుత్వము మత మార్పిడి నిరోధక చట్టాన్ని తీసుకురావడానికి ప్రయత్నించింది అని ఈ బిల్లు ఏ బిల్లు? ఏ ప్రభుత్వము? రాజస్థాన్ ప్రభుత్వము. ఎవరు అంటే రాజస్థాన్లో మైనారిటీగా ఉన్న క్రైస్తవ నాయకులు వాళ్ళకు భయాన్ని రేకెత్తించింది. నెక్స్ట్ రాజ్యాంగ పరిహారపు హక్కు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగ పరిహార హక్కు మన రాజ్యాంగం యొక్క గుండె ఆత్మ అని చెప్పాడు. చాలా ఇంపార్టెంట్. నేను స్టార్ గుర్తు వేసినంటే అది మోస్ట్ ఇంపార్టెంట్ అని, ఓకేనా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమన్నా అంటే రాజ్యాంగ పరిహార హక్కు అంటే ప్రాథమిక హక్కులలో రాజ్యాంగ పరిహారపు హక్కు అన్నది ఒకటి ఉంది. ఈ రాజ్యాంగ పరిహార హక్కు మన రాజ్యాంగం యొక్క గుండె ఆత్మ అని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. రాజ్యాంగం యొక్క గుండె ఆత్మని, రాజ్యాంగం యొక్క ఏదాన్ని రాజ్యాంగ పరిహారపు హక్కు అంటే మనకు ఏ హక్కులలో అయినా కానీ ఇబ్బంది జరిగిందనుకో, ఇప్పుడు స్వేచ్ఛ హక్కు కానీ ఏ హక్కుకైనా ఇబ్బంది కలిగితే ఈ రాజ్యాంగ పరిరక్షణ పరిహారపు హక్కు ద్వారా మనం కోర్టుకు వెళ్ళొచ్చు. కోర్టుకు వెళ్తే మనకు రిట్లు జారీ చేసి మనకు చాలా ప్లస్గా మనకు సపోర్ట్ చేస్తుంది. కానీ మన కోర్టులు చాలా స్లోలేండి, నత్తకంటే చాలా స్లోగా పోతున్నాయి కోర్టులు. కేసులు వేసిన వాళ్ళకు తెలుస్తుంది ఈ పరిస్థితి. నెక్స్ట్ జాతీయ మానవ హక్కుల కమిషను. ఈ జాతీయ మానవ హక్కుల కమిషను పంతొమ్మిది వందల తొంభై మూడు చట్టం ద్వారా ఏర్పాటైన స్వతంత్ర కమిషన్. ఏ సంవత్సరంలో స్టార్ట్ అయింది? చాలా ఇంపార్టెంట్, మర్చిపోకండి ఇవన్నీ ఇయర్స్. జాతీయ మానవ హక్కుల చట్టం పంతొమ్మిది వందల తొంభై మూడు. ఈ కమిషన్ను రాష్ట్రపతి నియమిస్తారు. ఎవరు నియమిస్తారంటే రాష్ట్రపతి నియమిస్తారు. స్వతంత్రమైన కమిషన్. ఇంకా నేర్చుకోవడానికి ఏం లేదు. న్యూఢిల్లీ మన దరిద్రం బాగాలేకపోతే ఇవి కూడా అడుగుతారు. Pin code double one double zero two three. Pin code ఏంటి? న్యూఢిల్లీ యొక్క పిన్ కోడ్. ఎందుకంటే మన దరిద్రం ఉంటేనే ఇట్టే అడిగేది, ఏం చేస్తాం. అందుకే ఇది కూడా మీకు రౌండ్ అప్ చేసి పెట్టినాను, double one double zero two three. Next ఇంకా నేర్చుకోవడానికి ఏం లేదు. నెక్స్ట్ హక్కులను పరి పరిధిని విస్తరించండి. లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూడండి. పత్రికా స్వేచ్ఛ, సమాచార హక్కు, విద్యా హక్కు వంటి కొన్ని హక్కులు ప్రాథమిక హక్కుల నుండి ఉద్భవించాయి. ఇక్కడ చూడండి, పత్రికా స్వేచ్ఛ, స్వమా సమా సమాచార హక్కు, విద్యా హక్కు, ఇవన్నీ ఏ హక్కుల నుండి ఉద్భవించాయి అంటే ప్రాథమిక హక్కుల్లో నుంచి బయటకు వచ్చాయి. ఏంటంటే పత్రికా స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛ అనేది స్వేచ్ఛ హక్కు, సమాచార హక్కు అన్నది ఇక్కడ ఏందో ఉంది, భావ ప్రకటన స్వేచ్ఛలోంచి సమాచార హక్కు వచ్చింది. విద్యా హక్కు అనేది అంటే ప్రాథమిక హక్కులలో నుంచే వచ్చింది, జీవించే హక్కులలో భాగంగా అనుకుంటున్నాను విద్యా హక్కు. సరే, గుర్తుకు లేదు, ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి ప్రాథమిక హక్కుల్లోంచి వచ్చాయి. నెక్స్ట్ సమాచార హక్కు కల్పిస్తూ పార్లమెంటు చట్టం చేసింది సమాచార హక్కు. ఈ చట్టము భావ ప్రకటన స్వేచ్ఛ అనే ప్రాథమిక హక్కుల క్రింద చేయబడింది. ఏది? స్వేచ్ఛ హక్కు. స్వేచ్ఛ హక్కు ఏ హక్కు కింద భాగంగా చేయబడింది అని అడుగుతాడు, చాలా ఇంపార్టెంట్. భావ ప్రకటన స్వేచ్ఛ, ఈ భావ ప్రకటన స్వేచ్ఛ, స్వేచ్ఛ హక్కు కాదు, సమాచార హక్కు చట్టం, సారీ ఇక్కడ స్వేచ్ఛ రాశాను, సమాచార సమాచారము సమాచార హక్కు ఏ చట్టంలో భాగంగా వచ్చిందని అడుగుతాడు. భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా వచ్చిన హక్కు అది. ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. సరే, పదకోశం వచ్చినాయి, అయిపోయింది. సరే చూద్దాం. అమ్నెస్టీ ఇంటర్నేషనల్ ఫస్ట్లోనే ఒక ఇంటర్నేషనల్ సంస్థ గురించి చెప్పాను కదా, అదేంటంటే మానవ హక్కుల కోసం ప్రచారం చేసే వాలంటీర్ల అంతర్జాతీయ సంస్థ. ఇది ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల ఉల్లంఘనపై స్వతంత్ర నివేదికలను అందిస్తుంది అది. నెక్స్ట్ దావా. దావా అంటే ఇంగ్లీష్లో క్లైమ్ అంటాం. క్లైమ్ అంటే ఏంటి? ఒక వ్యక్తి తోటి పౌరులు, సమాజము, ప్రభుత్వంపై చేసే చట్టపరమైన లేదా నైతిక హక్కుల కోసం చేసే ఈ డిమాండ్ని ఏమంటారంటే క్లైమ్ అంటాం. అది మనం ఒక వ్యక్తి ఇతర వ్యక్తి మీద కానీ, ఒక సంస్థ మీద కానీ, లేదా సమాజం మీద కానీ, ఎవరి మీదైనా కానీ మాకు రావాల్సింది అని చేసే ఈ డిమాండ్ని ఏమంటారంటే క్లైమ్ అంటాం. ఇంక ఇక నేర్చుకోవడానికి ఏం లేదు. ట్రాఫిక్. ట్రాఫిక్ అంటే ఏంటి? ట్రాఫిక్ అంటే మనకు ఇక్కడున్న ట్రాఫిక్ కాదు, రోడ్డు మీద ట్రాఫిక్ కాదు ఇది. అనైతిక ప్రయోజనాల కోసం పురుషులను, స్త్రీలను, పిల్లలను అమ్మడం, కొనడం, దీనిని హ్యూమన్ ట్రాఫిక్ అంటారు. చూసినారా? ట్రాఫిక్ అంటే ఏంటి? అనైతిక కార్యక్రమాల కోసం, అది వ్యభిచారం కోసం కానీ, డ్రగ్స్ కోసం కానీ, అక్రమంగా ప్రయోగాలు చేయడం కోసం, ఏ దానికోసమైనా దానిని ట్రాఫిక్ అంటాం. నెక్స్ట్ కోర్టు పిలుపు. కోర్టు పిలుపు అంటే పెళ్లి పిలుపు కాదు, దీనిని సమ్మన్స్ అంటాం. ఎన్నోసార్లు అడుగుతున్నాడు సమ్మన్స్. సమ్మన్స్ అంటే ఏంటి అని మన టెట్ డిఎస్లో చాలాసార్లు తగులుతుంటాడు. దీన్ని తెలుగులో కోర్టు పిలుపు అంటారు. సమ్మన్స్ అంటే ఏంటంటే ఒక వ్యక్తిని తన ముందు హాజరుపరచాలని కోర్టు జారీ చేసే ఆ ఉత్తర్వును ఏమంటారంటే సమ్మన్స్ అంటారు. అంటే ఏంటి? ఉదాహరణకు నన్ను కోర్టులో పెట్టి నన్ను పోలీసులు అరెస్ట్ చేసినారు. అరెస్ట్ చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో నన్ను కోర్టులో సబ్మిట్ చేయాలి అరెస్ట్ చేసిన. కానీ ఈ పోలీసు వాళ్ళు కొంతమంది ఏం చేస్తున్నారంటే, వేసిన కొంతమంది ఉన్నారులేండి, వీళ్ళందరూ కోర్టులో సబ్మిట్ చేయకుండా స్టేషన్లో వేసి సితగ్గొడుతుంటారు. కొన్ని కేసులు చూస్తూ ఉంటాం ఇలాంటి వాళ్ళని. అప్పుడు కోర్టు సమ్మన్స్ జారీ చేస్తుంది, ఏయ్ పలానోన్ని మీరు అరెస్ట్ చేసిన నా కొడగల్లారా మీరు అందరూ తెచ్చి కోర్టులో సబ్మిట్ చేయండి అని. దాన్ని ఏమంటారంటే సమ్మన్స్ అంటారు. నెక్స్ట్ ఒకటి లాస్ట్ ఉంది, రిట్. రిట్ జారీ చేసింది అంటారు. అంటే ఏంటి? హైకోర్టుగా లేదా సర్వోన్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టు ద్వారా ప్రభుత్వానికి జారీ చేయబడిన కోర్టు ఉత్తర్వును ఏమంటారంటే, నియంత్రణ పత్రాన్ని ఏమంటారంటే రిట్ అంటారు. అంటే కోర్టు రిట్ రిట్లను జారీ చేస్తారు. ఆ రిట్ను ప్రభుత్వం కంపల్సరీగా ప్రారంభంగా ఫాలో కావాల్సిందే, ఇంకా దానికి నో అని చెప్పడానికి, అబ్జెక్షన్ చెప్పడానికి లేదు. ఓకేనా? వాటిని ఏమంటారంటే రిట్స్ అంటారు. ఓకేనా? ఇదే హైకోర్టు, సర్వోన్నత న్యాయస్థానం రెండు జారీ చేస్తుంది రిట్లను. ఏమని అడుగుతాడు? రిట్లను ఎవరు జారీ చేస్తారు? సుప్రీంకోర్టు, హైకోర్టు, లేదా రెండు కోర్టులు జారీ చేస్తుందా, లేకపోతే పైవేవి కాదని నాలుగో ఆప్షన్ ఇచ్చాడు. హైకోర్టు జారీ చేస్తుంది, సుప్రీంకోర్టు, రెండు కోర్టులకు రిట్లు జారీ చేసే హక్కు ఉంది. రిట్టు ఒకసారి జారీ చేసిందా ఏది ప్రభుత్వం, అది కోర్టు, ప్రభుత్వం దాన్ని సచ్చినట్టు ఫాలో కావాల్సిందే, ఖచ్చితంగా నెరవేర్చాల్సిందే. అది దానికి ఉన్న పవర్స్.
ఓకేనా? ఇంతటితో మొత్తం నైన్త్ క్లాస్ పాలిటీ అయిపోయింది. ఎకనామిక్స్ స్పీడ్ స్పీడ్గా చెప్పేసి టెన్త్ క్లాస్ కూడా మొదలుపెట్టి మీకు డిఎస్సి వచ్చేలోపు నా వంతు బాధ్యతను నేను నెరవేరుస్తానని ఆశపడుతున్నాను. ఓకేనండి, thank you అండి, thank you very much.